ఇది కెనాల్ రోడ్ అండి. ఈ కెనాల్ రోడ్ నుంచి మనకు జస్ట్ బీటీ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి రావాలి. ఇది సైడు, ఇది రోడ్ మనకు కెనాల్ రోడ్ అండి. ఇదే రోడ్కు ఇగో ఈ ల్యాండ్ మొత్తం 3 ఎకరాలు రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. స్క్వేర్ బిట్ వస్తుంది. ఇంతకుముందు పత్తి చేను వేశారు. ఇగో ఇదే బార్డరు. బీటీ రోడ్ నుండి అయితే మనకు ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి రావాలండి. సూర్యాపేట హైవే నుంచి అయితే కిలోమీటర్న్నర, 2 కిలోమీటర్ లోపలికి రావాలి. జనగాం నుండి అయితే 7 కిలోమీటర్ దూరంలో ఉంది ఇది. వరంగల్ హైవే నుంచి అయితే 4 కిలోమీటర్ వస్తుంది. 4-5 కిలోమీటర్ వస్తుందండి వరంగల్ హైవే నుంచి. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. మొత్తం 3 ఎకరాలు ఇది. ఈ యాప చెట్టు ఇటు, ఈ యాప చెట్టు బార్డరు వెనకాల ఆ పత్తి చేను మొత్తం కుప్ప వేసిర్రు కదా, అక్కడ నుంచి. హైదరాబాద్ నుంచి అయితే 90 కిలోమీటర్ వస్తుందండి. వరంగల్ నుంచి అయితే మనకు 55 కిలోమీటర్ వస్తుంది. జనగాం డిస్టిక్ నుంచి అయితే మనకి 7 నుంచి 8 కిలోమీటర్ వస్తుందండి. సూర్యాపేట హైవే నుంచి కిలోమీటర్న్నర నుంచి 2 కిలోమీటర్ వస్తుంది. ఇందులో రానికి అయితే బీటీ రోడ్ నుండి మనకు హాఫ్ కిలోమీటర్ కొద్దిగా ఎక్కువ వస్తుందండి. అది రోడ్, అది కెనాల్ రోడ్ అది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉందండి. ఒకటే లెవెల్ ఉంది. ఇందులో మామిడి తోట అయినా వేసుకోవచ్చు. ఇట్లా స్క్వేర్ బిట్ ఉంది చూడండి, బాగుంది బిట్ అయితే. రెడ్ సాయిల్గా ఉంది. సాయిల్ వచ్చేసి ప్యూర్ రెడ్ సాయిల్. రేటు కూడా మన రీజనబుల్ రేట్ ఉంది ఇక్కడ. రైతుకు అవసరం ఉంది కాబట్టి అమ్ముకుంటుండు.